Hi guys, welcome back to our channel. It's me Pranu vlogs. అందరికీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. ఉగాదిని మేము ఇంట్లో ఇలా జరుపుకున్నామండి, మీతో షేర్ చేసుకుంటున్నాను. అందుకే టూ మినిట్స్ వీడియోని క్లిప్ చేశాను, చూడండి. ముందుగా పొద్దున లేచి వాటర్ వాకిట్లో ఊడ్చుకొని కల్లాపి చల్లుకొని ముగ్గు వేసుకున్నాను. అలాగే స్నానం చేసుకొని పూజని ముగించాము. గుమ్మానికి ఈ విధంగా తోరణాలను కట్టుకున్నాము మామిడి ఆకులతో. చాలా చక్కగా ఉంది కదండి, చూడడానికి చాలా ముచ్చటగా అనిపించింది. అలాగే వాకిట్లో తులసి మొక్కకి కూడా పూజ చేసుకున్నాను. చూడండి, మా చిట్టి తల్లి కూడా పూజని చేస్తుంది. చాలా భక్తి శ్రద్ధలతో ఈ విధంగా ప్రదక్షిణలు చేసుకుంటూ పూజ చేస్తుంది. చాలా ఆనందంగా అనిపించింది తనను చూస్తుంటే. పూజని కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంట్లోకి వచ్చాక ఇలా స్టవ్కి బొట్లను పెట్టుకొని ఒక సైడ్ పాలని ఇంకో సైడ్ టీని పెట్టాను. టీ తాగేసిన తర్వాత బౌల్లోకి వాటర్ ఒక బౌల్ తీసుకొని అందులోకి వాటర్ని పెట్టి బాయిల్ అవ్వనిచ్చాను.
టీని తాగేసిన తర్వాత.
ముందుగా నానబెట్టుకున్న శనగపప్పుని దాంట్లోకి యాడ్ చేశాను. శనగపప్పు మొత్తం ఉడికేదాకా క్యాప్ పెట్టి ఉడకనివ్వాలి. శనగపప్పు మంచిగా ఉడికితే అంత మంచిగా వస్తాయండి బూరెలు. అందులోకి పూర్ణం మంచిగా సాఫ్ట్గా ఉండాలి. చూసారా, ఈ విధంగా ఉడికిన శనగపప్పులోకి షుగర్ని యాడ్ చేశాను. ఒక కప్పు శనగ శనగపప్పులోకి కొంచెం షుగర్ని యాడ్ చేశాను. ఇది దేవుడి కోసం ప్రసాదంగా, అందుకే కొంచెమే ప్రిపేర్ చేశాను. ఇందులోకి ఇలాచీలను యాడ్ చేసుకున్నాను. చూసారా ఎంత సాఫ్ట్గా వచ్చిందో. దీన్ని మొత్తం గట్టి పడేంత వరకు కలుపుతూ ఉండాలి, లేదంటే కిందన అడుగంటుకుంటుంది. చూసారా ఎంత గట్టి పడిందో. అలాగే ఒక పిండిని కలిపి పెట్టుకోవాలి. ఇందులోకి మైదా పిండిని ఈ విధంగా కలపాలి. కలిపిన పిండిలోకి ఈ విధంగా చేసుకుంటూ మధ్యలో పూర్ణాన్ని పెట్టి చుట్టూ పిండిని ఇలా స్ప్రెడ్ చేయాలి. అప్పుడే బూరెలు చాలా ఇప్పుడు పెద్దగా వస్తాయి. చూసారా, ఈ విధంగా వచ్చాయండి బూరెలు. అలాగే చాలా సాఫ్ట్గా ఉన్నాయి చూడండి, ఎటు పెడితే అటు పొంగుతూ సాఫ్ట్గా వచ్చాయి. టేస్ట్ కూడా చాలా బాగుంది. అలాగే మా పిల్లలకి కొత్త డ్రెస్సులు వేసి కుడక పేర్లని అలంకరించాము. మా సైడ్ ఇలా ప్రిపేర్ చేస్తాము చిన్నపిల్లలకి. మా అత్తమ్మ వేస్తుంది ఇద్దరు పిల్లలకి. ఇలా మేము ఉగాది పండుగని ముగించుకున్నాము. ఓకే అండి, thanks for watching. Please.